అవ్యక్తం తిరిగి రాని బంధం కోసం ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు దీర్ఘ కవిత. అవ్యక్తం, a long poem by Atmakuru Ramakrishna. Cell +91 9493405152. Email atmakuru.ramakrishna@gmail.com. బి.ఎమ్.పి సింగ్, MA PA, MA Hindi, MA Lit, RBP BEd. కవి, రచయిత, జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత. TV writer of the shortest documentary in the world and world record winner. తొలి పలుకులు. మధ్యతరగతి కుటుంబంలో నాన్న భరించే సాధక బాధకాలు మనసున్న తనయుడికే తెలుస్తాయి అన్న నిజాన్ని రామకృష్ణ గారి అవ్యక్తం ద్వారా మనకు తెలుస్తుంది. ప్రతి మనిషికి నా అనే వాళ్ళు ఉండడం సహజం, కానీ వీళ్ళందరిలో కల్లా నాన్న స్థానం వేరు. నిరుపేద అయిన నాన్న తన సంతానం సమాజంలో మిన్నగా ఎదగాలని తాను వారి ఎదుగుదలకు తన కన్నల్ని కరిగించి బాధ్యతగా బాధల్ని భరిస్తాడు అనే నిత్య సత్యం ఇందులో ఉంది. రచయిత నేడు తానున్న ఉన్నత స్థానానికి కారణం నిచ్చెనగా మారిన నాన్న సహకారమేనని గర్వంగా చెప్పడం జరిగింది. తప్పటడుగుల నాడు ఓర్పుగా నాన్న నేర్పిన నడక, తప్పటడుగుల నాడు నేర్పుగా నాన్న నేర్పిన నడత తన జీవన ప్రయాణానికి ఉపయోగపడుతున్నందుకు ఆ తండ్రిని తలచుకుంటూ తన మనసుని ఆవిష్కరించడం కంటతడి పెట్టిస్తుంది. నాలో ఉన్నది నేను కాదు మా నాన్న అన్న మాటలు వీరి సంస్కారానికి అద్దం పడతాయి. అల్లరి చేసిన నాడు మొక్కాయి వంగనిది మానై వంగునా అని తలచిన నాన్న తనని చిన్నతనాన దండించిన దండనకు నేడు దండం పెడుతున్న రామకృష్ణలో విశేషమైన విజ్ఞత కనిపించింది. ఊహ తెలిసినప్పటి నుండి తనకు తొలి గురువైన నాన్న గొప్పతనాన్ని తన శక్తి మేరకు నానా విధాలుగా కొనియాడినాడిందులో. నేడు బంగ్లాలలో ఉంటూ కూడా తల్లిదండ్రుల్ని ఓల్డేజ్ హోమ్లలో వదిలేసే హైటెక్ సంతానానికి ఈ కవిత కనువిప్పు కలిగిస్తుందని నా నమ్మిక. ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్లు, ఎంత ప్రేమకు అంత కవిత. నాన్న గురించి ఎంత చెప్పినా తక్కువే అన్న భావన ఈ కవిత చదివిన వారికి కలుగుతుంది.
పితృరుణం తీర్చుకోవాలని తలచి గతించిన తన తండ్రిని స్వాగతించి ఈ అక్షరామృతం త్రాగించి చిరంజీవిని చేసిన ఈ రామకృష్ణ పుత్ర జగతికి ఆదర్శప్రాయుడు. సవ్యసాచిలా ఈ రామకృష్ణ రెండు చేతుల చిత్ర రచనలో ఆరితేరినవాడు కనుక తనను కనిపించిన పితృదేవుని రూపాన్ని మనసు కాన్వాసుపై చిత్రించి తండ్రి చూపిన అవ్యాజమైన, అపురూపమైన, అనిర్వచనీయమైన ఆ తండ్రి ప్రేమను ఓ ప్రేమలో బంధించలేక ఈ కవిత రూపంలో రచించి అక్షరాలా మనకు కనపరిచాడు. వాళ్ళ నాయనంటే ఈయనకున్న ప్రేమ అనిర్వచనీయం అనిపిస్తున్నది. ఈ కాలం పిల్లలకు కొంత వింతగాను కొత్త కొత్తగాను అనిపించే పల్లెల పాతకాలం తెలుగు పదాలు ఈ కవితలో కనిపించి కనువిందు వీనుల విందు చేస్తాయి. ఈ కవితకు సార్థకతను చేకూరుస్తాయి. తన నిజ జీవితంలో పల్లె నేపథ్యం గల రామకృష్ణ ఈ కవితకు తగిన పదాలను ఏరి కోరి కూర్చిన ఔచిత్యం కనబడుతుంది. రామకృష్ణ అవ్యక్తంలో ఓ తనయుడు కన్న తండ్రిని ఎలా కీర్తించాలో సంపూర్ణంగా వ్యక్తపరిచి సఫలీకృతుడైనాడు. బి.ఎమ్.పి సింగ్, విజయవాడ, 26 జనవరి 2016. ఇప్పటి వరకు కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు తిరిగి రాని బంధం కోసం దీర్ఘ కవిత అవ్యక్తం కవితా సంపుటి నుండి ప్రాథమిక రచనలు విన్న శ్రోతలకు కృతజ్ఞతాంజలి. ముందు ముందు అవ్యక్తం ఆత్మకూరు రామకృష్ణ కవిత్వం వినండి కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో.